ఆ అమ్మాయి కూడా ప్రేమలో ముంచి నన్ను అన్యాయం చేసింది డబ్బులు తీసుకొని అని చెప్పి పెట్టుకున్నాను ప్రెస్ కాన్ఫరెన్స్.
ఉమ్,
సో ఆ టైంలో అంటే ఈ కేసుకి ఆ కేసుకి ఇంటర్ రిలేటెడ్ ఇంటర్ రిలేషన్ ఏముందంటే, ఇప్పుడు ఈ అమ్మాయి శ్రావ్య అనే అమ్మాయి ఎఫ్ఐఆర్లో అబద్ధాలు రాసి ఇవ్వడం వల్ల నా గ్యాజెట్ సీజ్ చేసేసారు.
ఉమ్,
ఇక్కడ లావణ్య ఏం చేసింది, మస్తాన్ సాయి పైన ఆ, మస్తాన్ సాయి ఒక పాన్ ఇవన్నీ పాన్ వెబ్సైట్స్లో పెడతాడు, అమ్మాయిల ఫోటోలు వీడియోలు సీక్రెట్ కెమెరాతో రికార్డ్ చేస్తాడు అని చెప్పేసి ఆ, అతని గ్యాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో హార్డ్ డిస్క్ ఇవి ఫోన్లు దొంగతనం చేసేసి వెళ్ళి ఆఫ్ పోలీస్ ఆ, దీంట్లో ఇచ్చేసింది.
ఉమ్,
అయితే అక్కడ జరిగింది ఏంటి, ఆ అమ్మాయి ఎంతో ఎనిమిది వందల వీడియోలు ఉన్నాయి అని చెప్పేసి రాసింది, చెప్పింది కదా.
ఉమ్,
కానీ అక్కడ జరిగింది ఆరుగురు వీడియోలే ఉన్నాయి, ఆరుగురు ఫోటోలే, ఆ, ఆరుగురు అమ్మాయిలే ఉన్నారు, ఆరుగురు అమ్మాయిలు.
ఓకే.
అది కూడా కన్సెన్షువల్ గా జరిగింది, అంటే వాళ్ళు ఇష్టపూర్వకంగానే తీసుకున్నారు.
Hmm.
వాళ్ళ ఎక్స్ వైఫ్ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళతో జరిగింది. సో అట్లా ఒకళ్ళ private data article and fourteen and twenty one ప్రకారం అట్లా మనం ప్రైవేట్ డేటా చూడకూడదు.
ఉమ్,
అట్లా సీజ్ చేయడం కానీ, అంటే సీజ్ నా దాంట్లో సీజర్ రిపోర్ట్ లేకుండా సీజ్ చేసేసారు.
ఉమ్, ఉమ్,
అంటే పోలీస్ వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బైక్ మీద కార్ మీద వెళ్తున్నాము, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఆపుతారు మనకి, మన దగ్గర సీట్ బెల్ట్ వేసుకోలేదో లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ లేదో ఏదో, సో ట్రాఫిక్ చలాన్ ఇవ్వాలి కదా మనకి.
ఉమ్,
ఆ ఇవ్వకుండా వాళ్ళు మన మన కార్ని బైక్ని ప- పక్కన పెట్టేసుకొని వాళ్ళు చెప్పిన మాట వినాలి అనేది తప్పు కదా.
ఉమ్,
ఇక్కడ జరిగింది నేను కూడా అదే, నేను రిట్ పిటిషన్ వేసాను ఇట్లా వీళ్ళు సీజర్ రిపోర్ట్ వేయలేదు అని చెప్పేసి, సీజర్ రిపోర్ట్ ఇవ్వలేదు అని.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఏం చేశారు, నన్ను పిలిపించేసి ఇదిగో నీ గ్యాడ్జెట్స్ ఉన్నాయి అని చెప్పి చూపించేసి సీజర్ రిపోర్ట్ ఇస్తాము అని చెప్పి మళ్ళీ మోసం చేసి నాతో సిగ్నేచర్ పెట్టించేసుకొని సీజర్ రిపోర్ట్ కూడా ఇవ్వలేదు.
ఉమ్,
సో అట్లా మోసం జరిగింది. అందుకని నేను ఈ ప్లకార్డ్ ఇవి పట్టుకొని ఆ, నేను ఫైట్ చేస్తున్నాను. ఇన్ఫాక్ట్ ఇవి వేరే ప్లకార్డ్స్ కూడా ఉన్నాయి. నేను ఫైట్ చేసేది ఒక మంచి కాజ్ కోసం అండి. ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను పర్సనల్ లోన్స్ తీసుకున్నాను అని చెప్పేసి.
Hmm. ఉమ్,
ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, bank recovery agents are harassing my my mother యాక్చువల్గా by coming to our house for collections. మా మదర్ని అంటే ఇంటికి వస్తున్నారు బ్యాంక్ వాళ్ళందరూ, పర్సనల్ లోన్ కట్టట్లేదు, ఇప్పుడు కట్టలేని పరిస్థితిలో ఉన్నాను.
ఉమ్, ఉమ్,
I sold my property, ఇందాక మీకు చెప్పాను, I sold my property to pay some of the debts, please return my son's gadget so that he can earn money to repay the debts. అప్పులు తీర్చుకోవాలంటే ఇప్పుడు నేను ఏదో ఒక జాబ్ చేసుకుని తీర్చుకోవాలి కదా నా దగ్గర.
కానీ కన్సర్న్ గా ఫ్రీగా చారిటీస్ చేస్తారు.
కన్సెంట్
కన్సర్న్ గా ఫ్రీగా చారిటీస్ చేస్తారు.
చారిటీ చేయడము అంటే సి బిజినెస్ లో ఆ, ఒక డాక్టర్ అయినా ఒక అడ్వకేట్ అయినా కొంతమందికి ఆ, చేస్తారు కదా ఫ్రీగా.
మినిమం కాదు Kevin, minimal fee five hundred.
Hmm. Yeah five hundred thousand ఎంతైనా తీసుకోవచ్చు.
ఇదైనా తీసుకోవచ్చు కదా, ఎందుకు ఫ్రీగా చేశారు?
డెఫినెట్ గా చెప్తాను దాని ఆహా, దాని గురించి కూడా నేను చెప్తాను.
లావణ్య విషయంలో.
ఇక్కడ చూడండి, justice delayed is my phones ఇదంతా నేను చూపించాను four twenty five days ago. Next వచ్చేసి నేను హైకోర్టుకి వెళ్ళానండి చాలాసార్లు, ఒక హండ్రెడ్ టైమ్స్ పైన వెళ్ళి ఉంటాను. హైకోర్టుకి వెళ్ళిన ఆ అమ్మాయి ఇన్ఫ్లుయెన్షియల్ పొజిషన్లో ఉండడం వల్ల నాది నాది ఎవరు కేసు తీసుకోవట్లేదు.
ప్లస్ నేను ఆ అమ్మాయి పైన కేసు పెడదామని చెప్పి కొచ్చి వెళ్ళాను. వెళ్తే అక్కడేమో నువ్వు తీసుకుంటాం కేసు, చీటింగ్ కేసు, కానీ నీ పైన ఆ అమ్మాయి రేప్ కేసు పెడితే ఫస్ట్ నిన్ను జైల్లో పెట్టి తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామని నన్ను భయపెట్టారు. సో ఇట్లా కాదని చెప్పేసి నేనే లా సెట్ మొన్న తెలంగాణ లా సెట్ జూన్లో జరిగింది, ఎగ్జామ్కి చదువుకొని టాప్ వన్ పర్సెంట్లో వచ్చింది నాకు ర్యాంకు. అండ్ నేను ఇప్పుడు లా స్టూడెంట్ని. అదొకటి. రెండోది ఏంటంటే మనకి ఈ ఈ గ్యాడ్జెట్స్ విషయంలో స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కూడా నేను కంప్లైంట్ రాశాను, కానీ అది డిస్ఫంక్షనల్గా ఉంది, జడ్జి గారు ఎవరు లేరు.
మీరు ఫైవ్ ఇయర్స్ లా ఎప్పుడు
ఫైవ్ ఇయర్స్ కాదు, three years.
Three years law ఎప్పుడు కంప్లీట్ చేయాలి?
నాకు ఆల్రెడీ ఒక డిగ్రీ ఉంది కాబట్టి సిబిఐటిలో ఇంజనీరింగ్ డిగ్రీ త్రీ ఇయర్స్ లో ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ లో ఉన్నాను కాబట్టి ఇంకొక టూ ఇయర్స్ లో అయిపోతుంది.
ఓకే.
అదొకటి. తర్వాత డిజిటల్ వకాలత్నామా కోసం కూడా ఫైట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆ అమ్మాయి ఆ, శ్రావ్య ఎఫ్ఐఆర్లో ఏం రాసిందంటే వకాలత్నామా అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సైన్ చేయించుకుంది నాతో, కానీ ఎఫ్ఐఆర్లో ఏం రాసిందంటే టూ మంత్స్ ముందే నేను వకాలత్ ఇచ్చేసాను రిటర్న్. సో అసలు ఆ అబ్బాయి ఇట్లాగా నన్ను వెంటపడుతున్నాడు అని రాసింది. అక్కడ సిగ్నేచర్ చూస్తే మనకి తెలియదు, కావిటి శ్రీనివాసరావు గారు అనుకున్నాను నేను, కానీ అది వాళ్ళ ఫాదరును శ్రావ్య కలిసి రాసిన సిగ్నేచర్స్ అది. రాసిన తర్వాత వకాలత్నామాలో ఈజీగా మళ్ళీ మ్యానిపులేట్ చేసేయచ్చు. డిజిటల్ వకాలత్నామా ఉందనుకోండి, సిగ్నేచర్స్ డేట్ టైం స్టాంప్ ప్రకారం అవును ఈ టై ఈ టైంకి డిజిటల్ వకాలత్నామా తీసుకున్నాం మేము మీ కేసు, ఇందు ఇందు రీజన్ ఈ రీజన్స్ వల్ల మేము ఇవ్వట్లేదు, ఇదిగోండి రిటర్న్ అని చెప్పొచ్చు. అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వకాలత్నామా రాయిపించేసుకొని వాళ్ళకి ఇష్టం లేనప్పుడు వాళ్ళు ఇచ్చేసి మళ్ళీ ప్రొఫెషనల్ ఫీజు ఇవ్వకుండా చేయడం అన్యాయం కదండి. ఇంకొకటి ఏంటంటే పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ మన స్టేట్లో లేదు, ఢిల్లీలో ఉంది. పోలీస్ వాళ్ళు ఇట్లాగా అన్యాయం చేసినప్పుడు మనం పోలీస్ మీద కంప్లైంట్ ఇవ్వాలి కదా, ఎక్కడ ఇస్తాం?
Hmm.
ఇవ్వడానికి పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ లేదు. ఇది ఒక డిమాండ్. నెక్స్ట్ సైకాలజిస్ట్ని అపాయింట్ చేయాలి అని చెప్పేసి, ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ లావణ్య అయినా శ్రావ్య అయినా మరి వాళ్ళు యాక్ట్ చేస్తున్నారో వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయో మనకు తెలీదు. సో ఇట్లా ఒక అమ్మాయి వచ్చి, అంటే మాక్సిమం మెజారిటీ అమ్మాయిలు మంచి వాళ్ళే ఉంటారు, కొంతమంది మైనారిటీ అమ్మాయిలు ఇట్లాగా రాంగ్ కేసులు పెట్టి అబ్బాయిల్ని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ మెంటల్ స్టేటస్ ఏంటి అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు షీ టీమ్స్లో తర్వాత పోలీస్ స్టేషన్స్లో ఎందుకు పెట్టాలి అంటే ఫ్యామిలీ కోర్ట్స్లో ఉన్నాయి సైకాలజిస్ట్, కౌన్సిలింగ్ చేస్తారు ఎవరిది తప్పు అని తెలుసుకోవడానికి. అదొక మంచిది అని చెప్పేసి నేను ఈ ప్లకార్డ్స్ అన్ని పట్టుకొని తిరుగుతున్నాను.
ఓకే.
యా, సో అది నా స్టోరీ.
ఓకే, లాయర్ అలా అవ్వాల్సి వచ్చింది.
అలా అవ్వాల్సి వచ్చింది.
ఓకే, లావణ్య జర్నీ గురించి మాట్లాడుకుందాం.
Hmm.
అసలు ఓకే, ఒక సింపతి ఆ అమ్మాయి మీద గెయిన్ అయింది.
Hmm.
You approach her, she approach you and you approach her first.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో ఆ అమ్మాయి కనబడిందండి ఆ టైంకి ఆమె సెలబ్రిటీ కదా.
Mm.
సో You mean bad celebrity, let's infamous celebrity.
సెలబ్రిటీయా?
There are some
అంటే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది కాబట్టి you you think it it is- అదే మీరు ఒక సెలబ్రిటీగా అమ్మాయిని ట్రీట్ చేస్తారు.
infamous అంటే ఒక ప- ఒక రాంగ్ పని మీద.
ఓకే.
Hmm.
సో నేను వెళ్ళింది ఏంటి, ఈ కేసు పని మీద కళ్యాణ్ దిలీప్ సుంకర గారు ఈవిడికి సపోర్ట్ చేస్తున్నారు ఆ టైంలో, మాట్లాడారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో ఆవిడ ఆయన కాంటాక్ట్ కావాలని అడిగాను నేను.
హ్మ్.
ఆయన తర్వాత నేను కలిశాను కూడా, ఆయన మంచి వాళ్ళు, నా దగ్గర కన్సల్టేషన్ అమౌంట్ తీసుకోకుండా ఒక half an hour one hour మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఉంటుంది కదా, కొన్నిసార్లు తీసుకోరు కూడా లాయర్స్, కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోని వాళ్ళు కూడా ఉన్నారు, సిచ్యువేషన్ బట్టి.
అవును. సిచ్యువేషన్స్. హ్మ్.
సో అందుకని మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఆ అమ్మాయి దగ్గర నేను ఎందుకు డబ్బులు తీసుకోలేదంటే,
ఆయన మీకేం వకాలతులు రాయలేదండి. మీకేం డ్రాఫ్ట్లు చేసి ఇవ్వలేదు. కళ్యాణ్ దిలీప్ సుంకర మాట సాయం వరకే చేశారు.
యా
ఎవరైనా పెన్ పట్టుకొని డ్రాఫ్టింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా డబ్బులు తీసుకుంటారు.
డెఫినెట్గా నేను లాయర్ అయితే డెఫినెట్గా ఛార్జ్ చేస్తాను.
యా,
ఒకవేళ వాళ్ళు అన్యాయం అయ్యారు ఇట్లా హ్యూమన్ రైట్స్ ఇష్యూ కానీ, లేకపోతే ఒక పూర్ ఇన్కమ్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే డెఫినెట్గా నేను తీసుకోను.
ten crores or one crore ప్రాపర్టీలో money spend చేయగలిగే స్తోమత ఉన్న వాళ్ళు పూర్ అని మీ దృష్టిలో పూర్ అని అంటే okay, I will agree with you.
no no నా దృష్టిలో పూర్ అని కాదండి.
Okay.
అక్కడ ఆ అమ్మాయి అక్కడ ఆ అమ్మాయి నాకు చెప్పింది ఒక హౌస్ వైఫ్గా నా దగ్గర ఇన్కమ్ లేదు, ఓకే, అతను రాజ్ తరుణ్ అనే అతను మోసం చేసి వెళ్ళిపోయాడు, ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయాడు, మాల్వి మల్హోత్రా అనే ఆమె దగ్గరికి, ఓకే వెళ్ళిపోయి నా దగ్గర ఇన్కమ్ లేదు, నేను స్ట్రగుల్ అవుతున్నాను అని చెప్పి ఆ ఆ ఇమేజ్ నాకు నేను చూసిన వీడియోలో ఆ ఇమేజ్ పోర్ట్రే అయింది.
Okay okay. Okay, మీ సింపతితో జాయిన్ స్టార్ట్ అయిన జర్నీ ఎలా మళ్ళీ ఇప్పుడు మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని బెదిరించి నేను చచ్చిపోతాను అని చెప్పి మీకు బెదిరించే స్థాయికి ఎందుకు వెళ్ళింది అంటారు?
ఎందుకు వెళ్ళింది అంటే, ఇప్పుడు మీరు ఇందాక అడిగిన ఆడియో కూడా నేను ఒకసారి ప్లే చేస్తాను.
బిఫోర్ that అసలు అంతవరకు ఎందుకు వెళ్ళారు మీరు?
అంతవరకు వెళ్ళడం అంటే ఆ ఫ్రెండ్షిప్ అంటే అప్పుడప్పుడు కేసు గురించి తను నన్ను గైడెన్స్ అడుగుతుంది, ఎట్లా లా ఎట్లా చేయాలి, లా లా స్టూడెంటే కదా నేను, సో ఇట్లా సెక్షన్స్ గురించి కానీ లేకపోతే తను లా చేద్దాం అనుకుంటుంది, <laughs> తను లా చేద్దాం అనుకుంటుంది.
You are not a lawyer నా? ఓకే. ఓ, తను లాయర్ అవుతుందా? Okay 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 okay
సరే లా ఎట్లా చేయాలి, తెలంగాణ లా సెట్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఇవే అది అది గైడెన్స్. నేను ఎవరికైనా ఆ అమ్మాయి అనే కాదు వేరే వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయినా కూడా అది చెప్తాను.
yeah okay
సో ఇక్కడ కూడా శ్రావ్య కేసులో కూడా నేను అఫీషియల్ పీపుల్ ఆఫ్ ఇండియా అని ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంది. సో వాళ్ళు ఒక రీల్ చేశారు, ఆ రీల్కి కూడా చాలా ఎక్కువ రీచ్ అయింది, one point eight crore views వచ్చినాయి ఆ రీల్కి, ఆల్ over India reach అయ్యారు.
okay
అయ్యి చాలామంది నాకు డిఎమ్స్ చేశారు, లైక్ మా గర్ల్ ఫ్రెండ్ కూడా నా పైన ఇట్లా రాంగ్ కేసు పెట్టింది, నా వైఫ్ కూడా నా పైన ఇట్లా రాంగ్ కేసు పెట్టింది అని చెప్పి గైడెన్స్ అడుగుతున్నారు. సో అదేవిధంగా నేను ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే, ఆ అమ్మాయి గైడెన్స్ అడిగింది, నేను ఇచ్చాను అంతే.
ఓకే
అట్లా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది.
ఓకే. సో ఫ్రెండ్షిప్ ఎలా వెళ్ళింది? మళ్ళీ మిమ్మల్నే బెదిరించే స్థాయికి ఎందుకు వెళ్ళింది?
ఎందుకు వెళ్ళింది అంటే ఆ అమ్మాయికి కొంచెము అప్పటి వరకు నేను ఓన్లీ ఆ అమ్మాయి మంచి సైడ్ చూశానండి. సో ఆ రోజు మాత్రం అంటే దానికి ముందు రోజు ఏం జరిగిందంటే, మస్తాన్ సాయి ఎవరి దగ్గర ఫోన్ నంబర్ నాది తీసుకొని నాకు మెసేజ్ చేశాడు. మెసేజ్ చేసి
మస్తాన్ సాయి అనే వ్యక్తి లావణ్య లైఫ్ లో ఉన్నాడని సంగతి మీకు తెలుసా?
ఫస్ట్లో నాకు తెలియదు, తర్వాత తెలిసింది.
ఎప్పుడు?
Over the course of time.
Okay.
Over the course of time తర్వాత తర్వాత తెలిసింది. తను మనకి నన్ను కాంటాక్ట్ అయ్యాడు. కాంటాక్ట్ అయినప్పుడు తను చెప్తున్నాడు బేసిక్లీ తన వర్జన్, ఈ అమ్మాయి మంచిది కాదు జాగ్రత్త అన్నట్టు చెప్తున్నాడు. సో ఇక్కడ లావణ్య ఏంటంటే డివైడ్ అండ్ రూల్ పాలసీలో ఉంటుంది. ఒక అబ్బాయితో మాట్లాడుతున్నప్పుడు ఆ అబ్బాయితోటి ఒక మంచిగా మాట్లాడుతూ స్వీట్గా సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేసి ఏమైనా బెనిఫిట్స్ తీసుకోవడానికి ట్రై చేస్తుంటుంది.
రాజ్ రాజ్ తరుణ్ వచ్చాడు, ఓకే, మోసం చేశాడు, మాల్వి మల్హోత్రా వైపు వెళ్ళాడు.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి వర్షనే మనం మాట్లాడుకుందాం. మస్తాన్ సాయి వచ్చాడు, Already married మస్తాన్ సాయి.
Hmm. Hmm. Hmm.
ఈ అమ్మాయితో ఎంతవరకు ఉంటాడని చెప్పి ఈ అమ్మాయి ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేసింది. అండ్ ఇన్ బిట్వీన్ ఇంకొక అబ్బాయి ఎవరో పాపులర్ అయ్యాడు.
Hmm. ఎవరు?
నేను వీళ్ళందరి పేర్లు గుర్తు పెట్టుకోవటం అంటే ఆ,
Hmm. అవును, చాలా పెద్ద లిస్ట్ ఉంది, వెయిటింగ్ లిస్ట్ లా.
పెద్ద లిస్ట్ ఉంది అక్కడ. సో మీ మీ నెంబర్ ఎంత ఇంతకి?
నా నంబర్ తెలియదండి, నా నంబర్ తెలియదు.
Do you have sex with Lavanya?
No, we didn't have sex.
Seriously?
Seriously.
అంటే చాలా మంచం కోళ్ళు చప్పుళ్ళు విన్నాము. అంటే నేను
మంచం కోళ్ళ స్టోరీ ఏంటంటే ఉనీత్ రెడ్డి అనే అతను, చింటూ అనే అతను, ఆ చింటూ అనే అతను, అతనితోటి ఇంతకు ముందు షార్ట్ ఫిల్మ్ చేసిందంట.
ఉమ్, ఉమ్, చింటూ ఉమ్, ఉమ్,
నాకు తర్వాత చూపించింది. అంటే మధ్యలో మేము ఫ్రెండ్స్ గా ఉన్నప్పుడు ఆమె షార్ట్ ఫిల్మ్ చేశాను నేను two thousand
ఉమ్, ఉమ్, ఉమ్,
two thousand probably ten to fifteen ఆ టైంలో ఏదో షార్ట్ ఫిల్మ్ చేశారంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అట్లాగా అతనితోటి ఇది రిలేషన్షిప్లో ఉంది అనుకున్నాను.
ఉమ్, ఉమ్.
యా, ఆ మంచం కోల్ స్టోరీ తర్వాత నేను ఈ మధ్య చూశాను. యాక్చువల్గా నేను అన్ని ఇంటర్వ్యూలు చూడలేదు నేను యాక్చువల్గా, నా కేసు పనిలో నేను బిజీగా ఉండడం వల్ల.
ఓకే. ఒక పర్సన్ గురించి సోషల్ మీడియా అంతా కోడే కూస్తుంటే అన్ని ఇంటర్వ్యూలు చూడలేదు, నాకు ఏం తెలీదు అంటే ఎలా కెవిన్ గారు చెప్పండి?
అందరూ చూడాలని లేదు కదండి.
అందరూ చూడాలని లేదు అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా, నాకు ఒక ఆ అమ్మాయి మీద ఒక సింపతి, ఒక సాఫ్ట్ గా ఉన్నారు, ఆ అమ్మాయి నేను చూసేటప్పటికి చాలా డిప్రెషన్ లా ఉంది, ఆ అమ్మాయికి నేను ఒక ఫ్రెండ్ గా అప్రోచ్ అయ్యాను, ఇలా ఫ్రీగా నేను చారిటీ కూడా ఆ అమ్మాయి గురించి చేశాను అనేటప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ కనీసం కూడా ఫాలో అవ్వాలని అనిపించలేదా?
ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్ర స్టేట్లో
ఎందుకు ఈ అమ్మాయి గురించి సోషల్ మీడియాలో ఇలా మాట్లాడుతున్నారని ఫాలో అవ్వాలని అనిపించలేదా మీకు?
అంత టైం లేదు అంటున్నాను నాకు బేసిక్లీ.
ఓకే.
సి అందరూ ఈ తెలంగాణ ఆంధ్రాలో ఉన్న అందరూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా న్యూసే చెప్తాను.
ఉమ్, ఉమ్,
శ్రావ్యతో నేను ఫైట్ చేశాను, అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీడియాకి వచ్చాను.
ఉమ్,
సో నా న్యూస్ ఎంతమంది చూసుంటారు? మేబీ ఫైవ్ పర్సెంట్ చూసుండొచ్చు, వన్ పర్సెంట్ చూసుండొచ్చు. అట్లా Lavanya Raj Tarun case maybe fifty percent చూసుండొచ్చు, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ చూడకుండా ఉండుండొచ్చు, వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉండి ఉండొచ్చు కదా.
ఉమ్, ఉమ్. ఓకే.
సో అది
ఆ ఆ మిగతా ఫిఫ్టీన్ ఫిఫ్టీ పర్సెంట్ లో మీరు ఉన్నానంటారు. యా, ఓకే.
నేను చూడలేదు అన్ని ఇంటర్వ్యూలు నేను చూడలేదు.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఎవరైనా నా గురించి ఒక బ్యాడ్ సినారియో నడుస్తుంది అంటే నాకు వాళ్ళు అప్డేట్ చేస్తారు, నేను అది చూసుకోకపోయినా.
నాకెవరు అప్డేట్ చేయలేదండి.
Okay okay.
yeah,
So జర్నీ స్టార్ట్ అయింది, వెళ్ళారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.